jagtyal జిల్లా కేంద్రంలో పారిశుద్ధ్య కార్మికులతో మున్సిపల్ చైర్మన్ అడువాల జ్యోతి లక్ష్మణ్ ముచ్చటించారు. ఈ సందర్భంగా వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పారిశుద్ధ్య కార్మికులు అన్ని విధాలా అండగా ఉంటామని మున్సిపల్ చైర్మన్ హామీ ఇచ్చారు. అనంతరం కార్మికులు హాజరు పట్టికను పరిశీలించారు.
ఎన్మల్ రాజు, బాలరాజు, కొండలక్ష్మి, బాలాంజలి, కల్లపల్లి భాగ్య, సుబ్బశ్యామల, తుంబర్తి సుగుణ, టి పుల్లయ్య, పావిలల పద్మ, వేల్పుల లక్ష్మి, తోట పోసవ్వ, తోట పోదమ్మ, మాదర ప్రజిత, తోట పోదమ్మ, నక్క మమత, తోట పోసవ్వ, ఏలుపుల పోసవ్వ, రేవెల్లి మనమ్మ, బల్ల మంజమ్మ, అల్గునూరు పద్మ, అంగడి లక్ష్మి, బొర్ర రాజవ్వ, మద్లూరు గంగాధర్, పాల్ రాయేష్, దాసరి గంగాధర్, దుంబర్తి వినోద్, ఉప్పారపు తిరుపతి, సుల్తాన్ ఆంజనేయులు, దాసరి గంగపోచయ్య, తోట రమేష్, తెలుగు లచ్చయ్య.
జవను ఎటు పంపితే అటు.
ఏ జోన్ పంపితే ఆ జోన్ పోతున్నారు, లేకపోతే మీ జోన్ పని చేస్తున్నారు?
మేము ఉండే ఎట్లున్నాయా, ఈ జవన్ ఎటు పంపితే అటు పోతాం మేము.
పోయి అటెండెన్స్ వేసుకొని
పని చేస్తూనే ఉంటాం. ఏ వాడికి పోయారంటే ఆ వాడికి పోయి పని చేసుకుని వస్తాం. అట్లా
ఓన్లీ ఈ జోన్, ఈ జోన్ అయినా ఇంకో జోన్ కూడా పోతున్నారు?
ఈ జూనే సార్.
ఈ జోన్
ఈ జోన్లోనే కానీ వార్డులు వేరే వేరే.
14 వాడలు తిరగాలి మనం. 14 వాడలు,
14 వార్డులు, 14 వార్డులు మరి తిరిగి ఏం చేస్తున్నారు? ఎక్కడిదక్కడ చెత్త కుప్పలు అట్లా ఉంటున్నారు.
14 వాడలు తిరగాలి.
ఎంతమంది 14 వార్డులు తిరిగి?
వీళ్ళంతా లోడర్స్, వీళ్ళు మళ్ళీ లోడర్స్, వీళ్ళు డ్రైవర్ అంతా బండి వాళ్ళు, వీళ్ళు ఎమర్జెన్సీ
ఇది మొత్తం పనులు మేము సార్, లేబర్ మేము.
అరే మీరు అందరు డ్రైవర్లు
డ్రైవర్ పోయిండ్రు సార్, డ్రైవర్లు వాళ్ళు పోయిండ్రు.
లోడర్స్, డ్రైవర్లు వెళ్ళిపోయారు.
ఇంకొకటి ఏంటంటే అవి కూడా బటన్స్ ఉండిపోయి వాటర్ లోపలికి
ఎంతమంది తీసుకో
కానీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు హోటల్స్ షాపు వాళ్ళకి ఖచ్చితంగా ఫైన్ వేయండి. షాపులకి, హోటల్స్ వాళ్ళకి. హాస్పిటల్ వాళ్ళకి అయితే మొన్న అయింది. ఈ షాపులు హోటల్స్ వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఫైన్ వేయండి. ఎందుకంటే మనం ఎంత చేసినా ఏం లాభం, వీళ్ళు నైట్ తీసుకొచ్చి పడేస్తే.
పెనాల్టీ వేసొద్దు, వాళ్ళకి ట్యాక్స్ వాళ్ళకి
ఇది
పెనాల్టీ కాకుండా మంత్లీ చేసిన స్టార్ట్ చేయొచ్చు కదా మనం.
అన్నం తీసేయరు.
వీటిలో హీట్ అవుతాం. మార్కింగ్ చేసినాం, 600 ఒకటి 6 వాళ్ళు.
అందరూ ఓ కిరణ్ శంకర్ ఇట్రా, బండ ఇట్రా, ఈ లైన్ అందరు అటే పోతారా?
బాగా చేస్తున్నాయి.